ఇప్పుడు చాలామందికి సందేహం ఏందయ్యా అంటే, ఈ vavar swamy ఏమిటి, vavar swamy దగ్గరికి వెళ్ళాలా లేదా? ఈ vavar swamy అనేటువంటి ఆయన వచ్చింది క్రిస్టియన్స్ మూడు రెండు వేల సంవత్సరాలు అయిపోయింది, క్రీస్తుకు పూర్వం క్రీస్తు శకం అన్నట్టుగా రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ముస్లిమ్స్ వచ్చింది ఒక పదిహేను వందల సంవత్సరాల క్రితమే కదా. ఈ vavar swamy అనే ఆయనకి అయ్యప్పకి ఎక్కడ అసలు అటాచ్మెంట్ జరిగింది, అసలు ఏమైనా ఉన్నదా లేకపోతే ఏమైనా కల్పితమా, ఇది ఏమిటి? ఈ ధర్మశాస్త్ర ఎప్పుడు జరిగింది? మనం చెప్పుకున్నట్టుగా దత్తాత్రేయుడు అవతారంలోనే ఆయన దత్తాత్రేయుడు లీలావతిని శపించినట్లుగా చెప్పుకున్నాం. దత్తాత్రేయుడు అంతా కూడా త్రేతాయుగానికి సంబంధించిన వాడు. దత్తాత్రేయుడు భక్తుడైనటువంటి కార్తవీర్యార్జునుడు ఉన్నాడు. ఆ కార్తవీర్యార్జున్ని పరశురాముడు సంహరిస్తాడు. ఆయనకి వెయ్యి చేతులు ఉంటే ఆ వెయ్యి చేతులన్నీ కూడా సంహరించి ఆయన్ని సంహరిస్తాడు కార్తవీర్యార్జునుడు. ఎవరు? పరశురాముడు. అంటే పరశురాముడు రాముడి కంటే ముందు. అంటే కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుడు భక్తులంటే ఇదంతా కూడా ఎప్పుడు జరుగుతుంది? అది మనకి త్రేతాయుగం ముందు నాడు జరుగుతున్నది తప్ప అది కలియుగంది కాదు, ద్వాపరయుగానిది కాదు. రాముడు కాలానికే మనకు పరశురాముడు వీళ్ళందరూ కూడా ఉన్నారు. తర్వాత ఈ కార్తవీర్యార్జునుడు కూడా చిన్నవాడు కాదు. ఆయన రావణాసురుని కూడా ఒక పురుగులాగా తీసుకుపోయి అట్లా బంధించేశాడంట ఆయన యొక్క కారాగారంలో. అంటే రావణాసురుని బంధించాడంటే ఆయన కూడా అంత పరాక్రమవంతుడు. అలాంటి పరాక్రమవంతుడిని మనకు పరశురాముడు చాలా సునాయాసంగా జయించేశాడు. అంటే ఇదంతా కూడా ఈ మధ్య కాలంలో జరిగింది కాదు. ఎప్పుడు జరిగింది కాదు? ఈ రెండు వేలు మూడు వేల సంవత్సరాలు జరిగింది కాదు. ఇది కొన్ని వందల కాలం కాకుండా లక్షల కాలంలోకి మనం వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మనం ఏమున్నాం? సప్తమే వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. ఇది ఏడో మన్వంతరం. దానికి ముందు ఆరు మన్వంతరాలు అయిపోయినాయి. అంటే వేల కోట్ల సంవత్సరాల కాలం మనకంతా కూడా గడిచిపోయినట్టుగా మన యొక్క శాస్త్రాలన్నీ కూడా మనకు చెప్తున్నాయి. ఈ తిరుమల కొండ ఏర్పడి కూడా కొన్ని కోట్ల సంవత్సరాలు అయిందని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రవేత్తలు కూడా తిరుమల కొండ ఇప్పుడు కాదని చెప్తున్నారు. ఈ విధంగా ఎప్పుడో జరిగినటువంటి దానికి ఓవర్కి అనుసంధానం ఎలా జరిగిందయ్యా అంటే, శబరిమలలో మనం అనుకున్నట్లుగా ఆ ధర్మశాస్త్ర కొలువున్నాడు, మణికంఠుడు అక్కడ కొలువున్నాడు. కొలువున్న తర్వాత ఉదయనుడు అనేటు గజ దొంగ ఈ పందల రాజ్య పరిసర ప్రాంతాలంతా కూడా తిరుగుతూ అనేక రకాలైనటువంటి దొంగతనాలు చేస్తూ, ఈ దొంగతనాల చేత చాలామంది దొంగలంతా కూడా చేరదీసి ఒక పెద్ద సైన్యంలాగా చేసుకుని ఆ సైన్యంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా రాజ్యాలను కూడా జయించేంత గొప్ప సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ ధర్మశాస్త్ర ఉండేటువంటి ఆ దేవస్థానం ఏదైతే ఉందో శబరిమలలో, అప్పట్లో పందలరాజు ప్రతిష్ఠ చేశాడు కాబట్టి, కొన్ని వేల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ చేసింది కాబట్టి అక్కడ ఎన్నో రకాలైన మణులు మాణిక్యాలన్నీ కూడా ఉంటాయి కదా, ఎంతో బంగారం నిధి నిక్షేపాలు ఉంటాయి కదా, ఆయన ఎంతో అపురూపంగా చూసుకున్నాడు కదా స్వామిని, అందువల్ల దానికి కొదువు లేకుండా ఎంతో ధనాన్ని వేసుకుంటాడని చెప్పి ఆ దేవస్థానం అంతా కూడా కొల్లగొట్టేదానికి వెళ్తాడు. అక్కడ ఈ ఉదయనుడు ఆ దేవస్థానం కొల్లగొట్టేటప్పుడు ఆ పూజారిగా ఉండే ఆయన అడ్డుపడతాడు. అడ్డుపడిన తర్వాత ఆయన్ని కూడా చంపేసి ఆ యొక్క దేవస్థానం అంతా ధ్వంసం చేస్తాడు. ధ్వంసం చేసిన తర్వాత ఆ పూజారి కొడుకు అయినటువంటి జయంత్ నంబూద్రి, ఈ జయంత్ నంబూద్రి ఏం చేస్తాడు, చాలా చిన్నపిల్లవాడు, ఆయనకి పన్నెండు సంవత్సరాలు ఉంటాయి. ఈ అబ్బాయి అక్కడి నుంచి పారిపోతాడు. పారిపోయేసి చిన్న చిన్నపిల్లవాడు కాబట్టి చూశాడు, వాళ్ళ నాన్నగారికి ఇలా ఇబ్బంది అయిందనుకున్నాడు. ఇబ్బంది అయిన తర్వాత ఆయన పొన్నాంబల మేడుకు వెళ్ళిపోతాడు. పొన్నాంబల మేడుకు వెళ్ళడం, అక్కడ ఆత్మానంద మహర్షి ఆత్మానంద మహర్షి అని ఆయన దగ్గర ఈ పిల్లవాడు చేరతాడు. చేరిన తర్వాత అక్కడ ఈ అబ్బాయి అంతా కూడా జరిగింది చెప్పడం, ఆయన దగ్గర అనేక రకాల విలువిద్యలు, శాస్త్రాలు, ఆగమాలన్నీ నేర్చుకోవడం. తర్వాత ఈ అబ్బాయి పెరిగి పెద్దవాడైన తర్వాత ధర్మశాస్త్ర గురి తపస్సు చేస్తాడు. తపస్సు అంతా కూడా పూర్తయిన తర్వాత ఈయనకి స్వామి స్వప్నపూర్వకంగా చెప్తాడు, నాయనా ఈ ఉదయనుడైనటువంటి గజ దొంగ ఈ యొక్క పందలరాజు కుమార్తె అయినటువంటి అమ్మాయిని బంధించున్నాడు. ఆ అమ్మాయిని నువ్వు రక్షించి వివాహం చేసుకున్నట్లయితే మీకు నేను జన్మిస్తాను, తద్వారా నువ్వు అనుకున్న విధంగా మళ్ళీ ధర్మస్థాపన జరుగుతుందని చెప్పి ఈ అబ్బాయికి చెప్తాడు. ఈ అబ్బాయికి చెప్పిన తర్వాత ఆయన చాలా సంతోషించి ఈ ఉదయనుడు ఉండేటటువంటి ఆ కోటకు వెళ్తాడు. ఆ కోటకు వెళ్ళిన తర్వాత ఈ ఇచ్చు కోట అనమాట అది, ఈ పంబల పందలానికి దరిదాపుల్లో ఉంటుంటుంది. ఈ ఇచ్చుకోటకి ఈ అబ్బాయి వెళ్ళిన తర్వాత ఈ అబ్బాయి శరీరం అంతా కూడా బాగా బలోపేతంగా ఉంటుంది, బాగా శరీర దారుఢ్యం కలిగి ఉంటుంది, మంచి కండలు తిరిగినట్టు శరీరం కలిగి ఉంటుంది. దీన్ని చూసి ఆయన చాలా సంతోషించి మంచి బలపరాక్రమం కలిగిన వాడు కాబట్టి ఎంత బలం కలిగిన వాళ్ళు తన యొక్క గ్రూపులో ఉంటే ఇంకా అంత బలం పెరుగుతుంది కదా, ఇంకా పెద్ద పెద్ద రాజ్యాలను కూడా మనం జయించవచ్చు అనే ఉద్దేశంతో ఈ అబ్బాయిని తన గ్రూపులో చేర్చుకుంటాడు. ఇతను ఈ ఉదయనుడితో చాలా స్నేహపూర్వకంగా ఉంటాడు, చాలా సన్నిహితంగా ఉంటాడు. సన్నిహితంగా ఉన్న తర్వాత ఈ ఇచ్చుకోటలో ఈ అమ్మాయిని ఎక్కడ దాచున్నాడు ఇవన్నీ కూడా తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఈ విధంగా నేను పందల రాజు ఉండే శబరిమలలో పూజారి కొడుకుని, ఈ విధంగా మా దేవస్థానం అంతా కొల్లగొట్టేశారు, ఈ ఉదయనుడే మా నాన్నగారిని కూడా సంహరించాడు, ఈ విధంగా నేను తపస్సు చేశాను, అప్పుడు నిన్ను కాపాడి నిన్ను వివాహం చేసుకున్నట్లయితే నీకు మరలా ఆ ధర్మశాస్త్ర పుత్రుడిగా జన్మిస్తానని చెప్పాడు అని చెప్పి ఇదంతా కూడా చెప్పిన తర్వాత ఆ అమ్మాయి కూడా సంతోషించి అలాగే చేసుకుందాం ఉంటుంది. సరే ఇప్పుడు కాదు, నేను సమయం చూసుకొని చెప్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయేసి ఒకరోజు అన్నీ కూడా సమయం కుదిరిన సమయంలో ఆ అమ్మాయిని తీసుకొని ఆ గోడ దూకి వాళ్ళిద్దరు కూడా పారిపోయేసి ఈ యొక్క పొన్నాంబలిమేడులో ఆశ్రమం ఏర్పాటు చేసుకుంటారు. ఈ పొన్నాంబలిమేడులో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత కొంతకాలానికి వాళ్ళకు ఒక అబ్బాయి పుడతాడు. ఆ అబ్బాయి ధర్మశాస్త్రగా ఈ పూజారి కుమారుడికి స్వప్నంలో చెప్పాడు కాబట్టి ఈయన చాలా అపురూపంగా ఎంతో ఆనందంగా ఈ అబ్బాయిని పెంచుకుంటూ అనేక రకాల శాస్త్రాలు విలువిద్యలన్నీ కూడా నేర్పిస్తుంటాడు. ఈ జయంత నంబూద్రి ఇవన్నీ కూడా నేర్పించిన తర్వాత అప్పుడు ఈ వృత్తాంతం అంతా కూడా చెప్తాడు. నాయన, ఈ విధంగా మీ అమ్మగారు ఫలానా పందలరాజు యొక్క కుమార్తె, అక్కడికి వెళ్ళి ఈ యొక్క విషయం అంతా కూడా నువ్వు తెలియజేయని చెప్పి ఈ అబ్బాయిని పంపించిన తర్వాత అక్కడికి వెళ్ళి ఈ అబ్బాయి చెప్తాడు, ఓ మహారాజా, నేను మీ మనవణ్ణి, ఈ విధంగా శబరిమలలో మహారాజు అయినటువంటి ఆయన యొక్క కుమార్ శబరిమలలో పూజారి అయినటువంటి ఆయన ఆయన మీ కుమారు కుమార్తెను వివాహం చేసుకున్నాడు, వాళ్ళకి నేను కుమారుడుగా ఉద్భవించాను, నీ మనవణ్ణి అవుతానని చెప్పి ఇవన్నీ కూడా చెప్తాడు. చెప్పిన తర్వాత ఆయన చాలా దగ్గరికి తీసుకొని చాలా ఆనందిస్తాడు. అప్పుడు ఈ అబ్బాయి తెలివితేటలు, ఈ అబ్బాయి బలపరాక్రమాలన్నీ కూడా అనేక రకాలుగా పరీక్షిస్తుంటాడు. అప్పుడు ఈ కొచ్చి కడుత్తు స్వామిని ఆయన కత్తి యుద్ధంలో మంచి ప్రావీణ్యం కలిగిన ఆయన. ఈయన ఈ యొక్క బాలుడితో యుద్ధం చేస్తాడు. బాలుడితో యుద్ధం చేసిన తర్వాత ఈ బాలుడికి అయ్యప్ప అని పేరు పెడతారు. ఎవరు? ఈ నంబూద్రి ఉన్నాడు కదా పూజారి కుమారుడు, ఆయన అయ్యప్ప అని నంబూద్రి పెడతాడు. అంటే ఈ అయ్యప్ప ఎలా జరిగిందయ్యా అంటే ఇక్కడ జరిగిందనమాట. ఈ అయ్యప్ప స్వామి ఆవిర్భావం ఎలా జరిగిందయ్యా అంటే శబరిమలలో పూజారిగా ఉన్నటువంటి ఆయనకి ఈ పందలరాజు యొక్క కుమార్తెకు పుట్టినవాడు అయ్యప్ప. అందుకని మనకు లోతులోకి వెళితే ఎన్నో పురాణాల్లో వేద శాస్త్రాలంతా కూడా మనకు అయ్యప్ప అనే పేరు కనపడదు, శాస్త్ర మాత్రంగానే కనపడుతుంది. శాస్త్రాలు అనేక పురాణాల్లో ఉన్నాయి, బ్రహ్మాండ పురాణాల్లో, స్కంద పురాణంలో అనేక పురాణాలు ఉన్నాయి. ఈ అయ్యప్పకి ఎందుకు కనపడడం లేదు? దానికి ముందు ఈయనకు అయ్యప్ప అనే నామకరణం లేదు, శాస్త్రాగా మాత్రం ఉంది. ఆ విధంగా ఈ జయంత నంబూద్రికి పుట్టిన పిల్లవాడని చెప్పి చెప్పిన తర్వాత ఈయన అనేక రకాలుగా ఆ యుద్ధ విద్యలన్నీ కూడా పరీక్షిస్తాడు, అందరినీ కూడా ఈ కడుతు స్వామి వీళ్ళందరూ కూడా జయిస్తాడు. రామ కృష్ణ అనే వాళ్ళిద్దరు కూడా మల్ల విద్యలో ప్రావీణ్యం కలిగిన వాళ్ళు, వాళ్ళిద్దరిని కూడా ఓడిస్తారు. అట్లా ఓడించిన తర్వాత ఈయన బలా బలపరాక్రమాలు చూసి ఈ కడుత్తు స్వామి చాలా సంతోషపడతాడు. ఇంత చిన్న పిల్లవాడు ఇంత పరాక్రమంగా ఉన్నాడు, ఈయన మామూలు వాడు కాదని చెప్పి ఈయన ఒక శిష్యుల్లాగా మారి ఒక నమ్మిన బంటులాగా మారి ఆయనతో తిరుగుతుంటాడు. అలా వాళ్ళిద్దరు కూడా ఒక మంచి సన్నిహితం ఏర్పడిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళు అనేక రకాలైనటువంటి గ్రామాలన్నీ కూడా తిరుగుతుంటాడు. అట్లా అనేక రకాల గ్రామాలు తిరుగుతూ వీళ్ళు అలంగపూడి, తర్వాత కాళీగట్టు, అంబల పూజ, ఇలా అనేక రకాలైనటువంటి గ్రామాలు తిరుగుతూ యొక్క కా కాళీయ యుద్ధ పాఠశాల ఉంది, కాళీయ. ఆ యుద్ధ పాఠశాలలో ఈయన కొద్దిగా యుద్ధ విద్య నేర్చుకునేదానికి ఈ పిల్లవాడు వెళ్తాడు, ఈ అయ్యప్ప. వెళ్ళిన తర్వాత ఆ కాళీయ పాఠశాలలో ఈ యుద్ధ విద్యలను కూడా నేర్చుకోవడం, అప్పుడు ఆ గురువు గారి యొక్క కుమారుడికి అంధత్వం ఉండడం వల్ల ఈయన అబ్బాయికి కళ్ళు చూపు తెప్పించడం జరుగుతుంది. అక్కడి నుంచి ఈయన అంబల పూజ ఇవన్నీ కూడా కాళీగట్టి ఇవన్నీ కూడా తిరుగుతూ తిరుగుతూ అక్కడక్కడ ఉండేటువంటి మంచి మంచి యోధులందరినీ కూడా తయారు చేస్తారు. దేనికోసంగా తయారు చేస్తున్నారు? ఈ ఉదయనుడు అనేటువంటి గజ దొంగని సంహరించే దానికోసంగా మంచి సైన్యాన్ని ఏర్పాటు చేస్తున్నారు అనమాట. మంచి సైన్యం ఏర్పాటు చేసే దానికోసంగా ఈ కరుప్పు స్వామి, కొడుప్పు స్వామి, ఈ ఇందాక చెప్పినట్లుగా రాముడు, కృష్ణుడు అనేవాళ్ళు, వాళ్ళు మంచి యుద్ధ ప్రావీణ్యం కలిగిన వీళ్ళందరూ కూడా ఈయనతో తిరుగుతూ ఉంటారు. అలా తిరిగే సమయంలో ఈ vavar swamy అని ఆయన తటస్థపడతాడు. ఈ వావర్ అని ఆయన ఎప్పుడు తప తటస్థపడతాడయా అంటే ఈ యొక్క ఉదయనుడు అనే గజ దొంగని సంహరించే దానికోసంగా ఈయన సైన్యాన్ని ఏర్పాటు చేసే దానికోసం అన్ని ఊళ్ళు తిరిగే క్రమంలో ఈ వావర్ కనపడతాడు. వావర్ కనపడిన తర్వాత ఈయన యొక్క మంత్రశక్తి చేత ఈయన కూడా అయ్యప్ప స్వామిని కూడా కట్టుదిట్టం చేయాలనుకుంటాడు. ఆ మంత్రశక్తులన్నీ కూడా ఈ అబ్బాయి మీద పని చేయకపోవడం వల్ల అప్పుడు యుద్ధానికి దిగుతాడు. ఆ యుద్ధంలో ఈ వావర్ ఓడిపోయిన తర్వాత అప్పుడు అనేక రకాలుగా ఈ వావర్కి జ్ఞానబోధ చేస్తాడు. వావర్ క్షణం చిత్తం క్షణం బొంగరం, ఎప్పుడు ఈ జీవితం ఉంటుందో తెలీదు. అలాంటి ఈ జీవితం మీద నువ్వు వ్యామోహంతో అనేక రకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తూ నీ యొక్క అనేక రకాల మంత్రశక్తుల చేత అందరినీ మోసం చేస్తూ అనేక రకాలైన ధనాన్నంతా కూడా సం సంపాదిస్తున్నావు. ఈ ధనం ఎప్పుడు కూడా శాశ్వతమైంది కాదు కదా, మంచి కీర్తి ఒక్కటే శాశ్వతమైందని చెప్పి అనేక రకాలైనటువంటి జ్ఞానబోధ చేస్తాడు. ఆ జ్ఞానబోధ చేత ఈ వావరు కూడా మనసు కరిగి ఈ ధనం మీద ఇంత వ్యామోహంతో ఉన్నానే, ఈ ధనం ఎప్పుడు మనం తీసుకోపోలేం కదా అని చెప్పి ఈయన అక్కడి నుంచి ఈ యొక్క అయ్యప్ప భక్తుడిగా మారిపోతాడు. అయ్యప్ప భక్తుడిగా మారిపోయిన తర్వాత ఇక్కడి నుంచి మరలా ఆయన ప్రయాణం అంతా కూడా సాగించి అనేక రకాలైనటువంటి యుద్ధ యోధులందరినీ కూడా తయారు చేసుకుంటాడు. వాళ్ళందరినీ కూడా మకర సంక్రాంతి ముందుగా ఐదు రోజులు అందరూ కూడా ఎరిమేలికి రావాలని చెప్పి ఆదేశిస్తారు. ఈ ఎరిమేలికి వచ్చే ముందు అందరూ కూడా మండలకాలం అంటే నలభై ఒక్క రోజుల పాటు బ్రహ్మచర్య వ్రత నిష్ఠులై ఏకభుక్తం భూసైనం బ్రహ్మచర్యం వహిస్తూ అందరూ కూడా ఇక్కడికి రావాలని చెప్తారు. ఎందుకోసమే అంటే ఉదయనుడు అనేటువంటి గజ దొంగను సంహరించే దానికోసంగా అయితే ఇంత వ్రతనిష్ట అవసరం లేదు. ఇంకా బాగా అన్నం తిని ఇంకా బాగా మాంసాహారం తీసుకుని బలంగా తయారై వాడిని సంహరించాలనుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే అంటే ఆ ఉదయనుని సంహరించడం ఒకటే కాదు, అయ్యప్ప స్వామి ఉద్భవించింది మరలా ధర్మస్థాపన చేసి మరలా ధర్మశాస్త్ర యొక్క దేవస్థానం ఏర్పడాలి. దేవస్థానం ఏర్పడాలంటే ఎవరంటే వాళ్ళు చేసేది కాదు. కాబట్టి మీరందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయాలని చెప్తాడు. అందరూ కూడా ఆ విధంగా మండలకాలం దీక్ష అంతా కూడా పూర్తి చేసుకొని నల్ల వస్త్రాలు కట్టుకొని ఆ యొక్క ఎరిమేలికి చేరుకుంటారు. అక్కడ అందరూ కూడా ఈ యొక్క సంక్రాంతికి ముందుగా చేరుకొని అందరూ కూడా ఆనందంగా అక్కడి నుంచి గంతులు వేస్తూ, ఇప్పుడు మనం ఎట్లయితే పేటతుల్లో ఆడుతున్నామో అదేవిధంగా వాళ్ళందరూ కూడా రంగులు కొట్టుకొని ఆనందంగా ఉత్సాహంగా మనం గంతులు వేస్తూ ఇక్కడ విజయుని చంపించబోతున్నాము. ఆ గజ దొంగ చచ్చిపోతాడు కాబట్టి మనకి ఎటువంటి బాధలు ఉండవు, మనకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు అని చెప్పి అందరూ కూడా సంతోషంగా జెండాలు పట్టుకొని వాయిద్యాలు వాయించుకుంటూ పాటలు పాడుకుంటూ అందరూ కూడా అక్కడి నుంచి బయలుదేరతాడు. బయలుదేరి ఆ యొక్క కోటను ఆక్రమిస్తాడు. ఈ అయ్యప్ప స్వామి ఏం చేస్తారంటే తన దగ్గర ఉండేటువంటి సైన్యాన్ని వావరు స్వామిని, కడుత్తు స్వామిని, కరుప్పు స్వామి వీళ్ళ యొక్క ఒక యుద్ధం ఒక బ్యాచ్గా తయారు చేయడం. తర్వాత ఈ రాముడు కృష్ణుడు అనే వాళ్ళు ఈ పందల రాజ్యంలో ఉండే వాళ్ళకి వాళ్ళకి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేయడం. ఈ యొక్క అంబలపూడి నుంచి వచ్చిన యోధులందరూ కూడా ఈ కరుప్ప స్వామికి వీళ్ళకి ఏర్పాటు చేసి ఈ మూడు బ్యాచ్లంతా కూడా తన ఆధీనంలో పెట్టుకొని మూడు రకాలుగా అన్ని వైపుల నుంచి ఆ యొక్క కోటను ఆక్రమించి ఆ విజయుని సంహరిస్తారు. అయితే ఆ విజయుని మాత్రం కడుత్తు స్వామి సంహరిస్తారు. సంహరించిన తర్వాత అక్కడి నుంచి వీళ్ళందరూ కూడా శబరిమలకి ప్రయాణమై వెళ్తారు. శబరిమలకి ప్రయాణమై ఆ పంపాన తీరంలో స్నానం చేసి అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత మనం శబరిపీఠం దాటిన తర్వాత శరం గుత్తులో ఏ విధంగా అయితే కన్యస్వాములందరూ కూడా వెళ్ళి శరాలు గుచ్చుతారో ఆ విధంగా శబరిపీఠం దాటంగానే స్వామి చెప్తారు, మీ దగ్గర ఉండేటువంటి ఈ ఆయుధాలు ఉన్నాయి కూడా, ఈ ఆయుధాలన్నీ కూడా అక్కడ విడిచిపెట్టండి అని చెప్పి మనం ఇప్పుడు ఉండేటటువంటి శరంగుత్తి దగ్గర అక్కడ ఒక పెద్ద వటవృక్షం ఉండేది. ఆ వటవృక్షం కింద వదిలివేస్తారు. ఇప్పుడు అక్కడ వటవృక్షం లేదు, కానీ ఆ ప్రదేశంలోనే ఇప్పుడు మాత్రం మనం శరణాలు శరం గుచ్చుతున్నాం. కన్యస్వాములు వచ్చిన వాళ్ళు శరం గుత్తి అక్కడ గుచ్చడం అనేది మనకు ఆచారంగా వస్తున్నది. ఆ విధంగా శరం గుచ్చిన తర్వాత వీళ్ళు అన్ని ఆయుధాలు అక్కడ పెట్టేసి శబరిమలకి పైకి కొండ మీదకి వెళ్తారు. ఆ కొండ మీదకి వెళ్ళేటికి ఈ లోపల ఈ యొక్క పందళ రాజు, తర్వాత వేద పండితులు, ఈ కుమారుడు యొక్క తండ్రి గారు వీళ్ళందరూ కూడా అక్కడ కొలువై ఉంటారు. అందరూ కూడా మరలా అక్కడ ధర్మశాస్త్ర యొక్క దేవస్థానాన్ని ఏర్పాటు చేసి ఆ మూర్తిని ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ప్రతిష్ఠ అయిన తర్వాత ఈ అయ్యప్ప తమ యొక్క యోగనిష్టలో కూర్చొని ఆయన ఒక జ్యోతి రూపంలో ఆ విగ్రహంలోకి మరలా ప్రవేశిస్తాడనమాట. ఆ విధంగా ఈ అయ్యప్ప జననం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం పూర్ణాంబ పుష్కలాంబాగా కైలాసంలో పెరిగి పెద్దవాడైనా తెలుసుకున్నాం. అంటే మనం పూర్ణ పుష్కలాన్ని ఆదనే శరణమయ్యప్ప అని చెప్తున్నాం. ఇదంతా ఎక్కడ జరిగింది, వివాహం ఎక్కడయ్యిందంటే కైలాసంలో ఉండగా పూర్ణాంబ పుష్కలాంబ అనేది వివాహం ఇది. తర్వాత భూతగణాధిపతియే శరణమయ్యప్ప అంటున్నాం. మనం రోజు కూడా భూతనాథ సదానంద సర్వభూతదయాపర అని చెప్పుకుంటాం కదా. ఈ భూతగణాధిపత్యం అంతా కూడా కైలాసంలో వచ్చింది. ఆ విధంగా ఉంటూ ఈ వృత్తాంతం అంతా కూడా జరిగిపోయిన తర్వాత ఈ vavar swamy అనేవారు ఈ మధ్య వచ్చారు కదా, వాళ్ళకి వీళ్ళకి ఎక్కడ లింక్ అనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం. తెలుసుకున్న తర్వాత అదేవిధంగా ప్రభ, శ్రీమదన, శ్రీవత్స అనేటటువంటి వాళ్ళతో కూడా స్వామికి వివాహం అయినది. మనం హరిహరాసనంలో కూడా చెప్పుకుంటాం, ప్రణయ సత్యకం స్వామి ప్రాణనాయకం అని. ప్రణయ సత్యకం అనేటువంటి సత్యక అనేటువంటి బాలుడు కుమారుడు కూడా అయ్యప్ప స్వామి ఉన్నాడు. ధర్మశాస్త్రకి సత్యక అనేటువంటి కుమారుడు కూడా ఉన్నాడు. అయితే మనకు స్వామి యొక్క మహావిష్ణువు యొక్క అవతారాలు ఎన్నో ఉన్నాయి, దశావతారాలు, రాముడు, కృష్ణుడు ఇవన్నీ ఉన్నాయి. శ్రీకృష్ణ సమేత సీతాదేవి మనం అనం. సీతగా చూసినప్పుడు మనం రాముడుగానే భావన చేయాలి, సీతారాముడు. రాముడు సమేత రుక్మిణి సత్యభామ అనం. అలా ఏ యొక్క భావనతో చూస్తామో దాన్ని ఏ విధంగా అయితే మనం తీసుకుంటామో, అన్ని దశావతారాలు ఆయన అయినప్పటికి కూడా రాముడుగా చూసినప్పుడు ఏకపత్ని వ్రతుడే, కృష్ణుడిగా చూసినప్పుడు బహుపత్ని వ్రతుడే. ఆ విధంగా ఏ విధంగా చూస్తామో అదేవిధంగా ధర్మశాస్త్రగా చూసినప్పుడు కళ్యాణవర్ధన్, కళ్యాణవర్ధన శాస్త్ర, మణికంఠుడిగా చూసినప్పుడు, అయ్యప్పగా చూసినప్పుడు బ్రహ్మచర్య వ్రతంలో ఉండేటువంటి బాలస్వరూపంగానే మనం భావన చేయాలి. అంటే అయ్యప్పగా, మణికంఠుడిగా, బ్రహ్మచారిగా శబరిమలలో నిలిచిపోయినాడు. దానికి పూర్వం శాస్తాగా ఆయనకి వివాహమైనట్లుగా తెలుసుకున్నాం. ఆ విధంగా స్వామి యొక్క వృత్తాంతం అంతా కూడా మనం తెలుసుకోవడం జరిగింది. మనం శబరిమలలో ఇంకో భావన కూడా జరుగుతున్నది. ఇప్పుడు vavar swamy గురించి తెలుసుకున్నాం. అయితే ఎరిమేళ్ళలో vavar swamy ఉన్నది కదా, అక్కడికి వెళ్ళాలా చెయ్యాలా అనేటువంటిది చాలామందికి అనేక రకాలైనటువంటి ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఎక్కువగా అవడం వల్ల ఎక్కువ మంది తెలియడం, అసలు పోవాలా వద్దా, vavar swamy పూజలో కూడా మనం పెడుతుంటాం కదా, కత్తి పెట్టడం అనేక రకాలుగా పెడుతుంటారు, అవి పెట్టాలా వద్దా అనేటివి అన్నీ కూడా వస్తుంటాయి. మనకి చరిత్ర అంతా కూడా విషయాన్ని తెలియజేస్తుంది. vavar swamy గురించి తెలియజేయడం దేనికోసంగా అంటే ఇలాంటి ఒక ధనం ధనం మీద వ్యామోహంతో ఉండేటువంటి వాడు కూడా ఇతర మతస్థుడు కూడా మారిపోయినాడు, స్వామికి భక్తుడిగా మారాడు. ఇలాంటి vavar swamy కూడా ఈ విధంగా భక్తుడైపోయినాడు అనే దానికోసంగా ఈ vavar swamy కత్తి పెట్టి కార్యక్రమం చేస్తుంటారు. కానీ అక్కడ పూజ అనేది ఎక్కడా కూడా చేయరు. వావర్ పూజ అనేది ఎక్కడా ఉండదు. ఆ వావర్ స్వామిని కొంతమంది అంబలం పూజలో కూడా వావర్ స్వామిగా ఒక రూపంలో కత్తిని పెట్టుకుంటారంటే ఈ చరిత్ర తెలుసుకోవడానికి, ఇలాంటి వాడే మారాడురా, మనం కూడా మారకపోతే ఎలా అనేటటువంటిది. అయితే ఎరుమేలిలో పోవాలా లేదా అనేది. ఎరుమేలిలో అక్కడ vavar swamy మసీదుకు పోవాలనే లేదు. ఎందుకు శాస్త్రం లేదయ్యా అంటే, మనం కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే శబరిమలలో అయ్యప్ప స్వామి కొలువైనాడని తెలుసుకున్నాం. కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే శబరిమలలో అయ్యప్ప స్వామి కొలువున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళే వాళ్ళందరూ కూడా పరశురాముడు ప్రతిష్ఠ చేసిన తర్వాత ఎప్పుడు కూడా ఎరుమేలికి పోయింది లేదు. ఎందుకంటే అప్పటికి అసలు ఎరుమేలి లేదు. అక్కడ ఈ ఐదు వందల పదిహేను వందల సంవత్సరాల క్రితం ఈ మణికంఠ అయ్యప్పగా స్వామి అవతరించేదాకా వావర్ స్వామితో అక్కడ ఎటువంటి సంబంధం లేదు. ఈ పదిహేను వందల సంవత్సరాల క్రితం పూర్వం ఉన్నదే, ఈ వేల సంవత్సరాల క్రితం అప్పట్లో ఎవరు కూడా ఈ వావర్ అనే ఆయన లేదు కాబట్టి అక్కడికి పోయేది లేదు, చేసేది లేదు. అంటే అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళాలి అంటే, శబరిమలకి వెళ్ళాలంటే శబరిగిరీషుని చూడడానికి ఖచ్చితంగా ఎరుమేలిలో వావర్ స్వామిని దర్శనం చేయాలనేది ఎక్కడా లేదు. ఎందుకంటే అంతకుముందు చూసిన వాళ్ళకి అవకాశం లేదు కదా, ఎవరు చూసి ఉండలేదు కదా, అంటే వాళ్ళ అవకాశం లేదు. అయితే ఎరుమేలిలోది ఓవరు స్మారకంగా ఒక భవనాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అది స్మారక భవనం మనకు శబరిమలలో ఉంటుంది. శబరిమలలో స్వామి దర్శనం అయిపోయి మనం బయట వచ్చేసినప్పుడు మనకు మెట్లు దిగుతాం కదా, ఆ పక్కన ఉంటుంది వావర్ స్వామిది. అక్కడ ఆ రూపం ఏమి ఉండదు కాబట్టి ఒక పసుపు జెండా మీద అర్ధచంద్రాకారం వేసి అక్కడ ఒక జెండాని కట్టుంటారు. అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా వావర్ వంశానికి చెందిన వాళ్ళే. ఇప్పుడుండే వాళ్ళు కూడా ఈ పందళ రాజు ఏర్పాటు చేసిన పూజలు కాదు వీళ్ళందరూ కూడా. వాళ్ళందరూ కూడా మమ్మల్ని పరశురాముడు ఏర్పాటు చేశారంటారు. అంటే పరశురాముడు ఏర్పాటు చేసినప్పటి నుంచి ఆ వంశస్థులు చేస్తూ ఉన్నారు ఆయన ఆరాధన. మనకు చాలా ఇంటర్వ్యూలో జరిగింది ఈ పందలరాజు వంశస్థులకి కానీ, తర్వాత ఈ వావర్ వంశస్థులతో, తర్వాత అక్కడ ఉండేటువంటి నంబూద్రులు ఉన్నారు కదా తాంత్రులు, ఆ తాంత్రులు గారితో కూడా మనకు అనేక రకాల ఇంటర్వ్యూలు జరిగాయి. మీరు ఆ ఇంటర్వ్యూలు చూస్తే మీకు తెలుస్తుంది. వాళ్ళు చెప్పున్నారు ఏమని, అనాదిగా మమ్మల్ని ఆ పరశురాముడు ఏర్పాటు చేశాడు, అప్పటి నుంచి మేమందరం కూడా వంశపారపరంగా చేస్తున్నాము, ఇప్పుడు కూడా మేము ముగ్గురు ఉన్నాము, మా ముగ్గురులో ఒక ఒక్కొక్కరు ఒక్కొక్క సంవత్సరం చేస్తుంటామని చెప్పి కొన్ని ఒక యాభై సంవత్సరాల క్రితం కూడా వాళ్ళందరూ కూడా మాట్లాడారు. అదేవిధంగా ఈ వావర్ స్వామి వంశస్థులు మేమందరం కూడా ఒక ఏడు కుటుంబాలుగా ఉన్నాం, మేము అక్కడక్కడ ఉన్నాం అని చెప్పి ఈ వావర్ స్వామి వంశంలో వాళ్ళు కూడా చెప్తున్నారు. వీళ్ళకి ఏమైనా గుర్తుగా ఉందంటే ఒక కత్తి ఒకటి ఉన్నది, vavar swamy ఇచ్చిన కత్తి ఉన్నది అని చెప్పి వాళ్ళు అక్కడ చెప్తుంటారు. ఆ కత్తి అంతా కూడా ఒకప్పుడు మా దగ్గరే ఉండేది, ఇప్పుడు శబరిమలలోనే దాన్ని భద్రపరుస్తున్నారని చెప్పి వాళ్ళు చెప్తారు. ఈ vavar swamy ఎరుమేలిలో ఉండేదాంతో వీళ్ళకి ఈ వావర్ వంశస్థులు ఉన్నారు కదా, ఈ వావర్ వంశస్థులకు కానీ ఈ ఎరుమేలిలో ఉండే వావర్ స్వామిగా మనం భావించి అక్కడ తిరుగుతుంటారే ఆ మసీదుకు కానీ సంబంధం ఉంటే వాళ్ళు ఏం సంబంధం లేదంటారు. ఎరుమేలిలో ఉండే మసీదుతో మాకు ఎటువంటి సంబంధం లేదు, శబరిమలలో ఉండేటువంటి vavar swamy దేవస్థానంతోనే మాకు సంబంధం, ఆ vavar swamy వంశస్థులుగా ఉండేవాళ్ళమే మేము అక్కడ పూజారులుగా ఉంటాం. దాంట్లో వచ్చిన దాంట్లో మూడు భాగం మేము తీసుకుని ఒక భాగం ఆదాయాన్ని దేవస్థానానికి ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్తారనమాట. అందువల్ల అక్కడ ఎరుమేలిలో ఉండేవాళ్ళు ఖచ్చితంగా అక్కడ vavar swamy దగ్గరికి వెళ్ళాలనేది లేదు. మీరు లక్షణంగా అక్కడ కిరాత రూపంలో శాస్తా ఉన్నాడు, ఆయన దర్శనం చేసుకొని పేడతుళ్ళు ఆడుకుంటూ అక్కడికి వచ్చేసి స్నానాలు చేసుకొని అక్కడ మళ్ళీ ధర్మశాస్త్రాన్ని, ఎరుమేలి ధర్మశాస్త్రాన్ని దర్శనం చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ మనం శబరిమలకు ప్రయాణం కావచ్చు. ఆ విధంగా స్వామి యొక్క వృత్తాంతంలో అనేక రకాలైనటువంటివి తెలుసుకున్నాం. ఈ అయ్యప్ప స్వామి విగ్రహం కూడా కొన్ని వందల సంవత్సరాల క్రితం రాతి విగ్రహం ఉండేది. రాతి విగ్రహం ఉన్న తర్వాత దాన్ని ఒక వంద సంవత్సరాలకు పూర్వం పంచలోహ విగ్రహం ఉండేది. తర్వాత ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల తర్వాత అక్కడ అగ్ని ప్రమాదం జరగడం వల్ల ఆ విగ్రహాన్ని తీసేసి అక్కడ మళ్ళీ ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. ఆ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఇప్పుడు ఉండే విగ్రహం అంతా కూడా ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం ప్రతిష్ఠ చేయడం జరిగింది. దానికి పూర్వం కూడా పంచలోహ విగ్రహం ఉండేది, దానికి పూర్వం రాతి విగ్రహం ఉండేది. ఇట్లా అనేక రకాలైనటువంటి కాలగతుల్లో ఈ యొక్క దేవస్థానం అంతా కూడా ఆవిర్భవించడం, దానికి కొద్దిగా మనమంతా కూడా దేవస్థానాలు నిర్మాణంలో అనేక రకాలైనటువంటి మార్పులు జరుగుతుంటాయి కాబట్టి ఆ విధంగా మార్పులన్నీ కూడా అక్కడ కూడా జరుగుతూ వచ్చింది.